బంధువులెల్లన్నా కృష్ణునకు బాలిక నిచ్చెదమంచు సేముషీ సింధులై విచారములు చేయగా వారల నడుపెట్టి దుస్సంధుడు రుక్మి కృష్ణునెడన చాలా విరోధముంజేసి మత్త పుష్పందయవేణి నిత్తు శిశుపాలున కంచుంతలంచే నందుడై. పోతన మహాభాగవతము దశమస్కంధము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. సందర్భము: శ్రీకృష్ణుడు కన్యామణియగు రుక్మిణి రూపము, వివేకము, సత్ప్రవర్తన, అవయవ శుభలక్షణములు, సద్గుణములు అను వానిని క్రమముగా విచారించి ఆమెకు తన భార్యగా పరిణయమాడాలని నిశ్చయించుకున్న సందర్భమున పరీక్షిన్మహారాజుకు శుకమహర్షి ఈ విధముగా తెలియపరుచుచున్నారు. పద్యభావము: బంధువులెల్లా కృష్ణునకు రుక్మిణీదేవిని ఇచ్చి పెళ్లి చేయాలని ఆలోచించుచుండగా దుష్టులతో మైత్రి పాటించి జ్ఞానహీనుడగు రుక్మి మాత్రము శ్రీకృష్ణుని పట్ల ప్రబల విరోధము వహించినారు. ఆ మదాంధుడు బంధుజనుల ప్రయత్నము వారించి గండు తుమ్మెదల పిండువలె నల్లని శిరోజాలు గల తన చెల్లెలిని చేది దేశాధిపతి శిశుపాలునకు కట్టబెట్టవలనని సంకల్పించి.